అందరికీ నమస్కారం అండి మేము గత రెండు వేల పదకొండు నుంచి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీలో కొనసాగుతున్నాం రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేసి ఇరవై ఒకటిలో కూడా కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోనే గెలిచాము అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు వైఎస్ దర్శిపట్న వైఎస్ఎస్ఈ వాకింగ్స్ లో అత్యధిక మెజారిటీతోనే గెలిచాము అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు వైఎస్ దర్శిపట్నం సిట్ వాటి నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఒక వ్యక్తిని అసలు ఆ డిపాజిట్ కూడా సాధించుకునేటువంటి ఒక వ్యక్తి చేత సస్పెండ్ చేయించడం అనేది ఎంతవరకు సంబంధిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు సిద్ధాంతమే ప్రాతిపదిక నడిచి ఏ రాజకీయ పార్టీకి కనీస విలువలు పాటిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటే ముందుగా సంజాయిషి కానీ నోటీస్ కానీ పంపించాల్సి ఉంటుంది షీ తీసుకోవాల్సి ఉంటుంది సో అలా ఎలాంటి నోటీసు లేకుండా నన్ను క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేశామని పార్టీ నుంచి వైదొలిగించామని ప్రకటించడం నర్సీపట్నం వైఎస్ఆర్సీ పార్టీ అహంకార ధోరణికి నిదర్శనంగా నాకు అనిపిస్తా ఉంది నేను గత ఇరవై ఒకటిలో మున్సిపల్ చైర్మన్ గా టూ ఇయర్స్ చైర్మన్ గా కొనసాగాను అదేవిధంగా తర్వాత కౌన్సిల్ గానీ కొనసాగుతా ఉన్నాను ఈ గత నెల ముప్పై ఒకటో తారీఖున కౌన్సిల్ ఎజెండా నాకు ఫంక్షన్ జరిగింది బడ్జెట్ సంబంధించి సో దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అటెండ్ అని ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు సో నేను అటెండ్ అయ్యాను సో అప్పటికి సభా స్పీకర్ అయినటువంటి అయ్యన్ ఫాద్రెడ్ గారు స్టేజ్ మీద ఉన్నారు సో నేను వెళ్ళాను అటెండ్ అయ్యాను ఆయన ఒకటే అడిగారు ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం మాకు అందిస్తారంటే మా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది అదేవిధంగా నాతో పాటు మాజీ వైస్ చైర్మన్ మన గుల్సిన సుమూతి గారు కూడా రావడం జరిగింది సో పక్కా ఆ మీటింగ్ కి మేమిద్దరం అటెండ్ అయితే నన్ను ఒక్కరిదాన్ని సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం మీద నాకైతే అర్థం కావట్లేదు ఆయనకి కులస్తులు అవ్వనివ్వండి ఆయనకున్న బలగవనివ్వండి దానికి భయపడి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆయన సస్పెండ్ చేయకపోయారు లేదంటే నాకు ఎలాంటి బ్యాక్ గ్రౌండ్ లేకుండా వచ్చారనో లేదంటే నేను దళిత మహిళను ఒక మహిళగా ఉన్నానో మా యొక్క ఇది చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారో అది నాకైతే అర్థం కావట్లేదు ఎంతవరకు సమంజసం ఇది నేను గత ఛైర్మన్ గా చేసినప్పుడు ఎన్నో అత్యున్నత పదవులు అధిరోధించి పార్టీని ఇప్పుడు వీడే క్రమశిక్షణ రాహిత్య చర్యలు చేస్తున్నారంటున్నారు సో ఏటువంటి చర్యలు చేశాను నాకు అర్థం కావడం లేదు నాకు పంపించిన నోటీసులో ఒకటి రాయడం జరిగింది పార్టీలో అత్యున్నత పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీ నుంచి పార్టీకి వ్యతిరేక చర్యలు పాల్పడుతున్నారు అన్నారు సో పార్టీలో ఒకే ఒక పదవి నాకు ఇచ్చారండి సో అదే చైర్మన్ పదవి సంతోషం సో అది కూడా ఏ రాజకీయ ఉద్దేశంతో ఎవరిని ఎవరికి కళ్ళ కళ్ళు వేయాలన్న ఉద్దేశంతో ఆ చైర్మన్ పదవి తీసుకొచ్చారు అందరికీ తెలుసు నర్సీపట్నంలో సో ఒక ఎస్సీకి తీసుకొచ్చారు సరే అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి మహిళా సాధికారుల భాగంగా రిజర్వేషన్ ప్రకారం నాకు చైర్మన్ పదవి వచ్చింది సో ఆ పదవి చిన్నపిల్ల చేతిలో చాక్లెట్ పెట్టి చైర్మన్ పదవి మీరు అనుభవించినట్టు ప్రతి ఒక్క చిన్న విషయానికి నన్ను ఒక పావులా వాడుకున్నారు సో ఏ ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చినా సరే అది కమిషనర్ని డిఇఈఈని డిఈఈని మీ దగ్గర రప్పించుకొని ప్రపోజల్స్ మీరే ప్రపోజ్ చేసుకొని వర్క్ లైన్ అనౌన్స్ చేసుకొని నాకే సంతకం పెటిషన్ తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని కొబ్బరికాయ కొట్టడానికి మాత్రం నన్ను ఆహ్వానించడం జరుగుతుంది ఇంకా ఇంకా పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే ఇరవై రెండులో ఎంపీ లాడ్స్ వరకు వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారా కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది సో మీరు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు ఎంపీ గారు నాకు కాల్ చేయడము సో ఆదిలక్ష్మి సో అని సో వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను కోటినర్ ఇచ్చాను సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ శాంక్షన్ అయిందామని వచ్చి తీసుకోలేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను సో ఏదో పదవి అనుభవించ అనుభవించాలంటున్నారు కదా సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్క్లు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చిన నేను ఆ వర్కుల కోసం పోరాడి నేను మేమే తీసుకొచ్చాం మేమే ప్రపోజ్ చేశామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్గా ఉన్నాను సో ఇలా ఎన్నో అభి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం మతం చూడడం పార్టీ చూడమనే ఒక నినాదం తీసుకొచ్చారు సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వాళ్ళలో సమానమే అని చెప్పి చలి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ట్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి పదిహేను లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది సో దానికి నా వైసీపీ కౌన్సిలర్ చేత మా వైసీపీ పౌసతే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్ లోనే నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెని ఇద్దరికి కళ్ళండి నీళ్లుగా మీరు వెనక్కి పంపించారు అప్పటికి మేము పార్టీని వేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే మేము అవన్నీ మింగుకొనే మేము భరించి పార్టీలో కొనసాము అదే విధంగా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా మమ్మల్ని పిలవకుండా ఎవరో వాడు ఇద్దరు ఇద్దరు ముగ్గురు చేత మేము పార్టీకి రాజీనామా చేయాలని చెయ్యకపోతే మమ్మల్ని పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను ఇబ్బంది పెట్టి బలవంతంగా నా చేత రాజీనామా చేయించారు ఏమనంటే ముందస్తు ఒప్పందం అంటారు చూపించండి ఎక్కడ న్యాయం జరిగిందో మా ఎస్సీ వాళ్ళకి దాన్ని మూడు ముక్కలు చేసి ఒక సగం ఆదిలక్ష్మి అంటారు సగం సుబ్బలక్ష్మి అంటారు సగం ఏమో ఇంకొక బాలం అంటారు సో ఎక్కడ సరే ఎక్కడ మీరు మా మాకు న్యాయం చేశారు ఎస్సీ వాళ్ళు అంటే ఇప్పటికీ మీ మీరు అపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కౌంటర్ ఇస్తే మీ వెనక ఉన్న వాళ్ళే మీకు సపోర్ట్ చేసి మాట్లాడడానికి భయపడతారు వాళ్ళు కూడా మా వయసు మా ఎస్సీ కుర్రాడే వచ్చి నీ నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడితే గాని నువ్వు ముందుకు వెళ్లే పరిస్థితి లేదు సో అంటే ఎస్సీ వాళ్ళు నీకు ఒక రక్షణ కావచ్చు ఎస్సీ వాళ్ళే నీకు పని చేయడానికి పనికిరారా ఎస్సీ వాళ్ళు నీకు షో బొమ్మల్లా బొమ్మలా పనిచేయాలా ఎస్సీ వాళ్ళు అంటే అంత చులకను భావమా ఈ రోజు నన్ను సస్పెండ్ చేయడం వెనుక ఉన్న కారణం ఏంటి నేను ఎస్సీ మహిళనే కదా నీకు ఎస్సీలో కూడా డమ్మీలే కావాలి విద్యావంతులు అవసరం లేదు విద్యావంతులు అయితే ప్రతి దానికి క్వశ్చన్ చేస్తారు ప్రతి దానికి అడ్డు కట్ట ప్రతి దానిలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు అలా ప్రశ్నించకూడదు అందుకని ఎస్సీ చేసి చేయాలని ఒకే ఒక ప్రాతిపదికను మీరు నడిపించారు మున్సిపాలిటీ వైపు మీకు అంత సమ్మత లేదా మీరు డైరెక్ట్ హ్యాపీగా ఫీల్ మీరు ఒక ఇన్ఛార్జ్ మీరు సస్పెండ్ చేయాలి లేదా జిల్లా నుంచి సస్పెండ్ చేయాలి నేను ఒక చైర్మన్ గా చేసిన దాన్ని ఒక్క సామాన్య డిపాజిట్ కూడా పది మంది వెనక ఒక వ్యక్తి చేత నన్ను అవ సస్పెండ్ చేసి అవమానపరిచారంటే ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను ఇది అధిష్టానానికి కూడా తెలియాలి అది అందుకు నేను ప్రశ్నలు పెడుతున్నాను ఎందుకు సైలెంట్ గా నేను పార్టీలో వెళ్ళిపోదామని అనుకుంటే డెఫినెట్ గా నేను వెళ్ళిపోతాను పార్టీని వదలడానికి మాకు నిజంగా మనస్ఫూర్తి ఇష్టం లేదు సో ఈ విధంగా సస్పెండ్ చేసిన నా పని ఇంకా మీరు సులువు చేశారు నేను పార్టీని వదలాలంటే నేను ఒక్కరిదనే వెళ్ళిపోతే సరిపోదు నా వెనక చాలా మంది జనం ఉన్నారు జిఎన్ఆర్ అంటేనే జనం జనం అంటేనే జిఎన్ఆర్ సో అలాంటి జిఎన్ఆర్ పార్టీని వదలాలంటే చాలా చాలా ఆలోచించాలి చాలా ఇది చేయాలి సో మా అనుకున్న మా ప్రజల కోసం మేము ఏమైనా చేస్తాం వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకొని వాళ్ళ యొక్క మద్దతునే మేము ఏ అడుగు చేసినా ముందుకు వేస్తాం అంతేగాని మన మా పా ఏదో నేను ఒక్కరిదాన్ని వచ్చేసాను జీఎన్ అని ఒక్కరు వచ్చేసారో అని ఎప్పుడు మేము ముందుకు వెళ్ళలేదు సో దయచేసి ఇదంతా గమనిస్తారని పార్టీ నర్సీపట్నం వైఎస్ఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరు గమనిస్తారని తెలియజేస్తున్నానండి థ్యాంక్ యూ ఈ విధంగా నేను పార్టీ ఉన్నానుకోవట్లేదు కానీ ఈ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టడం విడిచిపెట్టాల్సి వస్తుంది కాబట్టి దానికి నేను చాలా బాధపడుతున్నాను దయచేసి ఇదే కమిషనర్ మీద మొన్న రీసెంట్ గా ఒక కంప్లైంట్ పెట్టాడు మున్సిపాలిటీ కమిషనర్ ఒక పార్టీకి కొత్తగా పనిచేస్తున్నాడు అదే కమిషనర్ మా హయాంలో ఉన్నప్పుడు మా కమిషనర్ మాకు సపోర్ట్ చేయట్లేదండి పార్టీకి చెట్టు వస్తుంది వర్క్లు వేసి మేము సపోర్ట్ చేయట్లేదు ఆయన ఇష్టం వచ్చిన బిహేవ్ చేస్తా ఉన్నారు ఈ విధంగా చేస్తే మన నర్సీపట్ ప్రజలకు న్యాయం చేయలేము అని నేను ఎంత మొత్తుకున్నా జిఎన్ఆర్ గారు నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ మీకు విన్నవించుకున్నాను అప్పుడు అస్సలు పట్టించుకునే లేదు ఆయన రోడ్ రైడింగ్ విషయంలో మిమ్మల్ని నడి రోడ్డు మీద తిడితే ఆయన సస్పెండ్ చేయడానికి మీకు మూడు నెల టైం పట్టింది సో అది మీ యొక్క సమర్థత దానికి అభివృద్ధి వైపు మీరు సపోర్ట్ చేయాలి నేను అభివృద్ధి గారు అడిగినటువంటి అభివృద్ధిలో మీరు సపోర్ట్ చేస్తారమ్మా ఆదిలక్ష్మి అంటే నర్సీపట్నం అభివృద్ధిలో నేను సపోర్ట్ చేస్తాను సార్ నా పూర్తి మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క నర్సీపట్నం అభివృద్ధి నేను ముందు నేను సపోర్ట్ చేస్తాను చెప్పాను ఆ సపోర్ట్ చేస్తాను చెయ్యినందుకు అభివృద్ధిలో ముందుకు సపోర్ట్ చేసినందుకు నేను సస్పెండ్ చేశారు సో ఇప్పుడు నేను చెప్తున్నానండి అభివృద్ధి నర్సీపట్నం ప్రజలకు అభివృద్ధి చేసే ఏ కార్యక్రమంలో అయినా నా మద్దతు కంప్లీట్ గా ఉంటుంది నేను మద్దతు తెలియజేస్తాను సో మన రాజకీయాల్లో వచ్చిన ప్రజలకు మేల్ చేయడానికి సో దానికి పార్టీ సంబంధం లేదు అధికారులు మనం ఉన్నప్పుడు మనం మనం ప్రయత్నించాలి సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాలి సో అప్పుడే తన ప్రజలు మనల్ని హర్షిస్తారు సో వైసీపీ పార్టీ నర్సీపట్నంలో ఏ విధంగా ఉంది అభివృద్ధి వైపు సపోర్ట్ చేస్తుందా అభివృద్ధి వైపు సపోర్ట్ చేస్తే సస్పెండ్ చేస్తుందా అన్నది మీ యొక్క నిర్ణయానికి వదిలేస్తున్నాను అరే మీ వెనక తిరిగే నాయకుల్లో మరి పది మందిలో పది మంది ఓట్లు వేసే నాయకులు లేరు పది మంది ఒకళ్ళు వస్తే పది మంది వాళ్ళ వెనకాల వాళ్ళు లేరు వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ప్రశ్నిస్తూ నన్ను సస్పెండ్ చేసేంత స్థితికి మీరు తీసుకొచ్చారు ఏ మీరు నన్ను సస్పెండ్ చేయొచ్చు కదా ఏ మీకు అంత సమర్థత లేదా మీరు దళితులు సస్పెండ్ చేస్తా హ్యాపీగా ఫీల్ అయ్యేది మీరు ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మీ నేను సస్పెండ్ చేయాలి లేదా జిల్లాల నుంచి నన్ను సస్పెండ్ చేయాలి నేను ఒక చైర్మన్ గా చేసిన దాన్ని ఒక్కొక్క సామాన్య డిపోజిట్ కూడా పది మంది వెనక లేదు ఒక వ్యక్తి చేత నన్ను సస్పెండ్ చేసి అవమానపరిచారంటే ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను ఇది అధిష్టానానికి కూడా తెలియాలి అది అందుకు నేను ప్రశ్నలు పెడుతున్నాను నేను సైలెంట్ గా నేను పార్టీలో వెళ్ళిపోదామని అనుకుంటే డెఫినెట్ గా నేను వెళ్ళిపోతాను పార్టీని వదలడానికి మాకు నిజంగా మనస్ఫూర్తి ఇష్టం లేదు సో ఈ విధంగా సెస్పెండ్ చేసిన నా పని ఇంకా మీరు సులువు చేశారు నేను పార్టీని వదలాలంటే నేను ఒక్కరిదనే వెళ్ళిపోతే సరిపోతుంది నా వెనక చాలా మంది జనం ఉన్నారు జిఎన్ఆర్ అంటేనే జనం జనం అంటేనే జిఎన్ఆర్ సో అలాంటి జిఎన్ఆర్ పార్టీని వదలాలంటే చాలా చాలా ఆలోచించాలి చాలా ఇది చేయాలి సో మా అనుకున్న మా ప్రజల కోసం మేము ఏమైనా చేస్తాం వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకొని వాళ్ళ యొక్క మద్దతు మేము ఏ అడిగి చేసినా ముందుకు వేస్తాం అంతేగాని మా మా పానుగా ఏదో నేను ఒక్కడదాన్ని వచ్చేసాను జీఎన్ఆర్ దాని ఒక్కడో అని ఇప్పుడు మేము ముందుకు వెళ్ళలేదు సో దయచేసి దాంతో గమనిస్తారని పార్టీ నర్సీపట్నం వైఎస్ఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరు గమనిస్తారని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈ విధంగా నేను పార్టీ వాళ్ళనుకోవట్లేదు కానీ ఈ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని